సూళ్ళురుపేట నియోజకవర్గంలో భారీ ఎత్తున వైసీపీ నుంచి టీడీపీలోకి చేరికలు, వైసీపీపై దండయాత్ర మొదలైంది. చంద్రబాబు నాయకత్వాన్ని బలపరిచేందుకు భారీగా వలసల బాట పట్టారు. నాయుడుపేట మున్సిపాలిటీలో బీసీ నాయకుడు కుబేరు మణితో పాటు మండల బీసీ నాయకులు మరియు ఓజిలి మండలానికి చెందిన వైసీపీ నాయకులు కునుమరు గోపాల్ రెడ్డి, గుండం మధురెడ్డి, కటూరు ఫణీంద్రారెడ్డిలతో పాటు పలువురు టీడీపీలో చేరారు. అదేవిధంగా పెళ్లకూరు మండలం సిరిసినంబేడు గ్రామానికి చెందిన వైసీపీ ముఖ్య నాయకులు సిరిసినంబేటి చైతన్య కృష్ణారెడ్డితో పాటు శ్యామ్మోహన్ రెడ్డి, చావలి సర్పంచ్ శ్రీపతి ధనలక్ష్మి, పునబాక వైసీపీ నాయకులు లోకేష్తో పాటు సుమారు 200 మంది కార్యకర్తలు టీడీపీలో చేరారు. నాయుడుపేటలోని గోమతి సెంటర్ వద్ద నుంచి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. శ్రీనివాస ఫంక్షన్ హాల్ వరకు చేరుకుని టీడీపీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఏఎంసీ మాజీ చైర్మన్ సిరిసినంబేటి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో 3 మండలాల నాయకులు టీడీపీ పార్టీలో చేరారు.
ఒక్కపాటి చెంగయ్య గారు గద్దగుంట, యనమల ప్రవీణ్ కుమార్ గారు, శ్రీహరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీళ్ళ పార్టీలోకి ఆకుల నితేష్.
పార్టీకి తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా ఉన్నాడు. మరి ఈరోజు హరినాయుడు గారు ఆయన్ని స్వాగతించి ఆయన్ని పార్టీలో చేర్చుకున్నందుకు నిజంగా ఆయనకి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మరి సూళ్ళూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చేదానికి శాయశక్తులా కృషి చేసి వాళ్ళిద్దరికి కూడా ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఓజిలి మండల విషయానికి వస్తే విజయ్ కుమార్ నాయుడు గారు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉండి మరి మామూలుగా ఒక క్రతువు జరిగితే వినాయక పూజతో మొదలుపెట్టి పూర్ణాహుతితో మరి దాన్ని క్లోజ్ చేస్తానంటారు. ఆ విధంగా నిదానంగా మరి పాత వాళ్ళని, వచ్చే వాళ్ళని, కొత్త వాళ్ళని, వైసీపీ వాళ్ళని అందరినీ ఒక్కొక్కరిని ఆయన మీద కోపతాపాలు ప్రదర్శించారు, మరి నా మీద కోపతాపాలు ప్రదర్శించారు. అయినా కూడా మేము ఇద్దరం మాట్లాడుకుంటూ సమన్వయం చేసుకొని ఈరోజు ఓజిలి మండలంలో తెలుగుదేశం పార్టీ మెజారిటీ అన్ని 6 మండలాలు 2 మున్సిపాలిటీల కంటే ఓజిలి మండలంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీ సాధిస్తుంది మధురెడ్డి గారి సారథ్యంలో.
తెలియజేస్తున్నాం. మరి నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక ఓజీలతో ప్రారంభమైంది, ఈశాన్యంలో ప్రారంభమైంది వైసీపీ మీద దండయాత్ర. ఇది నియోజకవర్గం అంతా పాకి మళ్ళీ సాయంకాలం పెళ్లకూరు మండలం ఖాళీ అయిపోతూ ఉంది. ఉదయం ఓజిలి మండలం అయితే సాయంకాలం పెళ్లకూరు మండలం కూడా వైసీపీని వీటి చేరుతూ ఉండరు. మధ్యాహ్నం టౌన్లో కొంతమంది నాయకులు మరి మధ్యాహ్నం 12 గంటలకు 1 గంటలకు చేరుతూ ఉండరు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అయితేనే యువతకు కానీ, బడుగు బలహీన వర్గాల వారు కానీ, నిరుద్యోగ యువతకు కానీ, మహిళలకు కానీ రక్షణ ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు తండోపతండాలుగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉండే నమ్మకం, లోకేష్ బాబు గారి మీద ఉండే నమ్మకం అని చెప్పని కూడా మీకు మనం చేస్తూ ఉండా. మరి ఏది ఏమైనా ఈ నియోజకవర్గంలో మరి వైసీపీ వాళ్ళ అరాచకాల్ని అరికట్టాల్సింది తెలుగుదేశం పార్టీ నాయకులే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అని చెప్పని కూడా మనం చేస్తూ ఉండా చేయిస్తాడు. కాబట్టి మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండి మరి విజయ్ కుమార్ నాయుడు గారు, గోపాల్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, మా వెంకరెడ్డి గారు, ఎటబోయారు పెద్దాయన అత్యవరం వెంకరెడ్డి గారు, మరి అదేవిధంగా సుబ్బారెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు సూచనలతో ఓజిలి మండలంలో 5,000 మెజార్టీ నాయకులు చెప్పినట్టు 5,000 మెజార్టీ తీసుకొచ్చేదానికి ప్రతి కార్యకర్త పనిచేయాలని చెప్పని సందర్భంగా మనం.